ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ జిమాన్ సర్కిల్లో రైతు మార్కెట్ దగ్గర సమీర్ ట్రేడ్స్, అలాగే ఆ, మనకి సంబంధించి ఇటువైపు మనం వెళ్తే అనంతపూర్ మదనపల్లి రోడ్డు, మరి ఇటువైపు మనం వెళ్తే మార్కెట్కి సంబంధించి రైతు మార్కెట్లో ఎల్కే కాటన్ కాటన్ మార్ట్ అనేటువంటిది నూతనంగా ప్రారంభించినటువంటి డ్రెస్సుకు లేడీస్కి కిడ్స్కి సంబంధించినటువంటి మెటీరియల్ డ్రెస్సుకు గౌన్లు కావచ్చు, రెడీ అయినటువంటి దుస్తులు ఏవైతే ఉంటాయో ప్రతి ఒక్కరికి చిన్నపిల్లలు వన్ మంత్ బేబీ నుండి దాదాపు twenty years twenty years above ఉన్నటువంటి ఆడవారికి కూడా ఇక్కడ అన్నీ కూడా లభిస్తాయి. అలాగే మగ పిల్లలకు సంబంధించినటువంటి వన్ ఇయర్ అబ్బాయి నుండి దాదాపు ఆ, పెద్దవారి వరకు కూడా ఫైవ్ ఫ్లోర్లో ఓన్లీ మగవారికి సంబంధించినటువంటి నైట్ ప్యాంట్స్ అయితేనేమి, షార్ట్స్ అయితేనేమి, అలాగే జీన్స్ ప్యాంట్లు, కాటన్ ప్యాంట్లు, కాటన్ షర్టు, జీన్స్ షర్ట్ ప్రతి ఒక్కటి కూడా పైన లభిస్తాయి. మరి ఈ అవకాశాన్ని కదిరి ప్రాంత ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకుంటాను. పై టాప్లో చూస్తున్నామండి. ఇక్కడ మనం ఒకసారి గమనిస్తే కాటన్ జీన్స్, అలాగే కాటన్ షర్ట్స్, వివిధ రకాలైనటువంటి టీ షర్ట్స్ అన్నీ కూడా వీళ్ళు మగవారికి సంబంధించినటువంటిది పైన టాప్ ఫ్లోర్లో ఉన్నాము. ఇవి మనం చూస్తుంటాం. ఎక్కడైనా పోయినప్పుడు మనము ఏదైనా షాపింగ్ వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద మాల్స్ అనేటువంటివి మనం అనంతపూర్ కావచ్చు, అలాగే కడప కావచ్చు, తిరుపతి కావచ్చు, మరి అలాగే మనం చెప్పుకుంటే బెంగళూరు, పెద్ద పెద్ద సిటీస్లో, కార్పొరేట్ సిటీస్లో ఇటువంటి మాల్స్ అనేటువంటివి మనం చూస్తుంటాం. అటువంటిది మన కదిరి ప్రాంతానికి నూతనంగా వీళ్ళు ఏర్పాటు చేశారు. మరీ ముఖ్యంగా కదిరి ప్రాంత ప్రజలకి నూతన సంవత్సరం అలాగే సంక్రాంతి పండగల పురస్కరించుకొని మరి మరీ ముఖ్యంగా తిరునాళ్ళ కూడా మనకి రాబోతుంది కాబట్టి తిరునాళ్ళ కూడా మనకి రాబోతుంది కాబట్టి మరి ఈ ప్రాంత ప్రజలకి అభిరుచికి అనుగుణంగా మరి తగు ధరలోనే నాణ్యతమైనటువంటి ప్యాంట్లు కావచ్చు, షర్ట్లు కావచ్చు, టీ షర్ట్లు కావచ్చు, నైట్ ప్యాంట్స్ కావచ్చు, షార్ట్స్ కావచ్చు, అన్నీ కూడా ఆ, వీళ్ళు మనకి మార్ట్ వారు మనకు అందిస్తున్న ఈ సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటారని వివిధ రకాలైనటువంటి అంటే దాదాపు మనకి ఒక టెన్ ఇయర్స్ అబ్బాయి నుండి పెద్దవారి వరకు వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్యాంట్స్, షర్ట్స్, టీ షర్ట్స్, అలాగే నైట్ ప్యాంట్లు, షార్ట్స్ అన్నీ కూడా మనకి తగు ధరలోనే. అంటే మనకి ఈడ మనం ఒకసారి చూస్తే పిల్లలకి సంబంధించినటువంటి పెద్దవారి ఇవన్నీ ఇవంతా కూడా వయసుతో నిమిత్తం లేకుండా పెద్దవారికి సంబంధించినటువంటిది. మరి ఇటువైపు మన కింద కింద దీంట్లో చూస్తే, ర్యాక్లో చూస్తే మరి చిన్నపిల్లలకు సంబంధించినటువంటి టీ షర్ట్స్ కూడా వివిధ రకాలైనటువంటివి ఒక ఒక షర్ట్ నుంచి చూడ చూడలేక ఒక షర్ట్ చూసేటువంటి కనువిందు చేసేటువంటి మంచి క్వాలిటీ కలిగినటువంటి మరి షర్ట్స్ ఎక్కడ కూడా క్వాలిటీలో రాజీ పడకుండా ఈ మార్ట్ వారు మనకు అందిస్తున్న ఈ సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటారని, మరి ముఖ్యంగా మనం ఇక్కడ చూస్తున్నటువంటి కాటన్లో వివిధ రకాలైనటువంటి బ్రాండెడ్ కలిగినటువంటి మంచి నాణ్యత కలిగినటువంటి కాటన్ సంబంధించినటువంటి ప్యాంట్లు, మరి అలాగే షర్ట్స్ కూడా వివిధ రకాలైనటువంటి షర్ట్స్ కూడా మరి ఒక్క రకం చూస్తే ఒక ఒక షర్ట్ చూస్తే ఒక షర్ట్ దానికి మించి రెట్టింపు స్థాయిలో షర్ట్స్ కూడా ఇక్కడ మనకి లభిస్తున్నాయి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటారని, మరి ముఖ్యంగా వీళ్ళు మనకి చాలా తక్కువ ధరలోనే ఇవన్నీ కూడా మన అందిస్తున్నారు. మరి బయటికి ఇక్కడ కంపేర్ చేస్తే చాలా డిఫరెంట్ రేట్స్ కూడా ఉన్నాయి. మరి ఇటువంటి తరుణంలో ఈ అవకాశాన్ని ప్రతి మన కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటి కాక చుట్టుపక్కల ఉన్నటువంటి వారు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని, మరి మరి ముఖ్యంగా ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ యొక్క షర్ట్స్ అనేటువంటి మరి ఇక్కడ నైట్ ప్యాంట్లు, నైట్ షర్ట్స్ అంటే మనకి నైట్ వేసుకునేటువంటి షార్ట్స్, మరి చిన్నపిల్లల షార్ట్స్ నుండి పెద్దవారి షార్ట్స్ వరకు, మరి అలాగే నైట్ ప్యాంట్స్, ఈ ఈ ర్యాక్లు మొత్తం అంతా కూడా నైట్ ప్యాంట్స్, వివిధ రకాలైనటువంటి వివిధ కంపెనీలు బ్రాండెడ్ కలిగినటువంటి ప్యాంట్స్ అనేటువంటివి. మరి అలాగే చిన్నపిల్లలకు సంబంధించినటువంటి ఈ యొక్క జీన్స్కి సంబంధించినటువంటి ప్యాంట్లు కూడా మనకి చాలా తక్కువ ధరలోనే నాణ్యతమైనటువంటివి మంచి కూడా మనకి అందిస్తున్నటువంటి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోగలరని, సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ మరొకసారి మనకి ఇది మనం అడ్రస్ చెప్తున్నాము. మరి ఏదైతే మనకి జీమాన్ సర్కిల్ ఉందో, జీమాన్ సర్కిల్ ఉంటే ఎక్బాల్ రూటు రైతు మార్కెట్ ఉంది. రైతు మార్కెట్ దగ్గర ఉన్నటువంటి ఈ మార్ట్ అనేటువంటి ఎల్కే మార్ట్ని ప్రతి ఒక్కరు కూడా కాటన్ ఎల్కే కాటన్ మార్ట్ని ప్రతి ఒక్కరు సందర్శించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని, మరీ ముఖ్యంగా ఈ మనకి ఏవైతే పండగలు రాబోతున్నాయో ఈ పండగల సందర్భంగా మరీ ముఖ్యంగా క్రిస్మస్ కూడా దగ్గరలో ఉంది, మరి అలాగే జనవరి ఫస్ట్ ఉంది, మరి అలాగే సంక్రాంతి పండగ ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే మంచి మంచి పండగలకి మనకి కదిరి ప్రాంతానికి మంచి మెటీరియల్ తీసుకొచ్చినటువంటి మాట ఈ అవకాశాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోగలరని చేసుకుంటారని ఆశిస్తున్నాం మా ఈ News తరఫున. మరొకసారి మంచి బ్రాండెడ్ మరి ఇక్కడ చూస్తున్నాం ఇటువంటివి మంచి బ్రాండెడ్ కలిగినటువంటి షార్ట్ నైట్ నైటు నైట్ ప్యాంట్లు ఇవి. మరి ఇటువంటివి మొత్తం అంతా కూడా మనకి వివిధ రకాలైనటువంటి కొన్ని వందల కలర్స్, కొన్ని వందల డిజైన్స్, మనం ఊహకు అందనటువంటి రెట్టింపు స్థాయిలో. మరి పైన ఫ్లోర్ అండి ఇది. కింద ఫ్లోర్లో అయితే మనం ఇది వరకు చెప్పినట్లు కిడ్స్కి, లేడీస్కి, చిన్నపిల్లలు, ఆడ ఆడపిల్లలకు సంబంధించినటువంటి గౌన్లు కావచ్చు, డ్రెస్సులు కావచ్చు, పై టాప్లు కావచ్చు, లెగ్స్ కావచ్చు, నైటీలు కావచ్చు, వివిధ రకాలైనటువంటి లేడీస్కి సంబంధించినటువంటి మెటీరియల్ అంతా కూడా కింద లభిస్తుంది. పై టాప్లో మగవారికి, మగపిల్లలకు సంబంధించినటువంటి, మరి చిన్నపిల్లలకి సంబంధించినటువంటి డ్రెస్సుల నుండి పెద్దవారి వరకు టీ షర్టు, షర్ట్స్, మరి అలాగే కాటన్ ప్యాంట్స్, మరి అలాగే నైట్ ప్యాంట్స్, మరి అలాగే షార్ట్స్, అలాగే చిన్నపిల్లలకి నైట్ ప్యాంట్స్, షార్ట్స్ అన్నీ కూడా, జీన్స్ ప్యాంట్, చిన్నపిల్లలకి జీన్స్ ప్యాంట్లు అన్నీ కూడా ఈ యొక్క ఎల్కే కాటన్ మార్ట్లో మనకు లభిస్తాయి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటారని మా ఈ News తరఫున తెలియజేసుకుంటున్నాం. ఓకే సార్, ఎన్ని నిమిషాలు?